Hallelujah.
Praise Lord brothers and sisters, దేవాది దేవుని నామములో మీ అందరికీ వందనములు. నా పేరు పాస్టర్ కేకే రాజు. ఈ దినము దేవుని పలుకు అనే కార్యక్రమంలో మీ అందరికీ స్వాగతం. మరొకసారి దేవుడు మన అందరికీ కలిపినందుకు దేవునికి స్తోత్రాలు. మీ అందరూ చక్కగా ఉన్నారని మేము నమ్ముచున్నాం. మీ గురించి ప్రార్థన చేయుచున్నాం. మరి మా గురుడు కూడా ఈ పరిచర్య గురించి కూడా మీరు ప్రార్థన చేయుచున్నారని మేము నమ్ముచున్నాం. దేవుని నామములో మీ అందరికీ దేవుడు దీవించునుగాక. హల్లెలూయా. మరి ఈ దినము చూస్తే ఒక మంచి వర్తమానం దేవుడు మనందరికీ అందజేయుటకు సిద్ధముగా ఉన్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. మరి ఈ యొక్క సమయంలో మరి ఇక్కడ చూస్తే ఉదయకాల ప్రార్థన, మధ్యాహ్న కాలం ఎప్పుడైనా చూసినప్పుడు ప్రార్థనలో ఉంటారు. ఎందుకంటే దేవునికి నమ్మిన బిడ్డలు ప్రతి ఒక్కరు ప్రార్థనలో నిలకడగా నిలబడాలి, చేయాలి. హల్లెలూయా. మరి దేవుడు ఇక్కడ మనకి ఒక ప్రశ్న వేసినాడు, దేవుడు ఎందుకు నీ ప్రార్థన వినడం లేదు? ఈ దినము చాలా మంది ప్రార్థన చేయుచున్నారు, నా ప్రార్థనకి ఆ విన్నపముకి మరి నాకు దేవుడు వింటున్నాడా లేదని ఒక ప్రశ్న ఈ దినము చాలా మందిలో ఉన్నది. అయితే మనము అనుకుంటాం మన ప్రార్థన వినడం లేదు దేవుడు. హల్లెలూయా. అయితే ఇక్కడ చూస్తే సర్వలోకముకి సృష్టికర్త అతను, సర్వలోకముకి దేవుడు చూస్తున్నాడు, సర్వ మానవులకి మరి దేవుడై ఉన్నాడు. అతడు ప్రతి ఒక్క మనిషికి గమనిస్తున్నాడు, ప్రతి మనుషుల ప్రార్థన వింటున్నాడు, ప్రతి ఒక్కరి ప్రార్థన వింటున్నాడు దేవుడు. అయితే ప్రతి మనుషునికి పోషిస్తున్నాడు ఇక్కడ. హల్లెలూయా. ఇక్కడ అరవై ఐదో కీర్తనకారుడు మరి మాట్లాడుచున్న మాట అరవై ఐదో అధ్యాయము రెండో వచనములో, ప్రార్థన ఆలకించువాడా సర్వ శరీరుని యొద్దకు వచ్చెదరు. హల్లెలూయా. ఇక్కడేమన్నాడు? ప్రార్థన ఆలకించువాడా సర్వ శరీరుని యొద్దకు వచ్చెదరు. భక్తుడు మాట్లాడుచున్నాడు. ఎందుకంటే సర్వ శరీరుని దగ్గర రావాలి, మోకరించాలి, నీకు ప్రార్థన చేయాలని ఇక్కడ భక్తుడు మాట్లాడుతాడు. అంటే సర్వశక్తిమంతుడు దేవుడు, మరి అతని దగ్గరికి రావాలి. సర్వలోకము ప్రతి మోకాలు వంగాలి, ప్రతి పెదవి పాడాలి, ఆ ప్రతి ఒక్క బిడ్డలు మరి ప్రార్థన చేయాలని దేవుడు ఆశపడుతున్నాడు. అయితే ఇక్కడ సమస్య ఒకటి చిన్నది ఉన్నది, ఏదంటే అది నీ ప్రార్థన ఎందుకు వినడం లేదు ఈ దినం. హల్లెలూయా. ప్రార్థనలు చేయుచున్నావు, ప్రార్థనతో ఉంటున్నావు, కానీ నీ ప్రార్థన వెళ్ళడం లేదు, నీ ప్రార్థన వినడం లేదు. దేవుడు ఎందుకు నీ ప్రార్థన వినడం లేదు? ఈ దినము ఎవరైతే వింటున్నారో వాళ్ళు ఒకసారి ఆ ప్రశ్న మనం వేసుకోవాలి. నా ప్రార్థన ఇంత ప్రార్థన చేయుచున్నాను, నాకు ప్రార్థన ఎందుకు వినడం లేదు? అయితే దేవుడు ఇక్కడ మాట్లాడుచున్నాడు. హల్లెలూయా. మీరు ప్రార్థన చేసినా నేను వినను. యెషయా గ్రంథము ఒకటో అధ్యాయము పదిహేనో వచనములు, మీరు మీ చేతులు చాపునప్పుడు మిమ్మును చూడక నా కన్నులు కప్పుకొందును. హల్లెలూయా. ఇక్కడ భక్తుడితో మాట్లాడుచున్నాడు, ఇక్కడ ఉన్న జనములతో మాట్లాడుచున్నాడు. హల్లెలూయా. ఏమన్నాడు? మీరు మీ చేతులు చాపునప్పుడు మిమ్మల్ని చూడక నా కన్నులు కప్పుకొందును, మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను, మీ చేతులు రక్తముతో నిండి ఉన్నవి. హల్లెలూయా. ఇక్కడ ఏమంటున్నాడు చూడండి, ఒక ప్రశ్న మనకున్నది.
చక్కగా మనం ఉన్నాము, చక్కగా ప్రార్థన చేయించున్నాము. అయితే ఈ ప్రశ్న మనకు వచ్చింది ఎలాగా? ఎందుకంటే ఆ హృదయములో ఉన్న పాపం, ఆ హృదయములో ఉన్న ఆ యొక్క పాపము బట్టి దేవుడు అంటాడు, ఈ దినము నీ ప్రార్థన నేను వినడం లేదు. అనుకుంటాం మనము, ఏదో నా నేనేం పాపం చేశాను, అందరూ పవిత్రులు లేదండి. ప్రతి మనిషి పాపే. హల్లెలూయా. ప్రతి మనిషి పాపే. ఆదాము నుండి వచ్చిన ప్రతి ఒక్క మనిషి మరి పాపము చేస్తున్నాడు కాబట్టి ఎందుకంటే వినడు, దానికి కారణం ఉన్నది. హల్లెలూయా. ఇక్కడ దీనికి కారణం ఉన్నది. ఇక్కడేంటంటే మనము ఇన్ని ప్రార్థనలు మనము దేవునికి చేస్తున్నాము, మన యొక్క జీవితంలో ఒక మూఢ నమ్మకములని ఉన్నవి. ఆ మూఢ నమ్మకములు మనం తీయడం లేదు. మన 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 జీవితంలో అంటే ఇక్కడ ఎంతో మంది ఉన్నారు బిడ్డలు, వారి వారి జీవితం నుండి ఆ మూఢ నమ్మకములు తీయడు. యేసు మీద విశ్వాసం ఉంచడం లేదు. యేసుపై సగము విశ్వాసం ఉంచుతావు, సగము నీ లోకములో ఉంచుతావు. సంపూర్ణుడు అతను, సంపూర్ణంగా నువ్వు విశ్వాసం ఉంచాలని దేవుడు ఆశపడుతున్నాడు. హల్లెలూయా. ఎందుకంటే ఈ మాట చెప్తున్నాడు, మరి నీ ప్రార్థన నేను వినను అంటే మూఢ నమ్మకములు, హల్లెలూయా, మూఢ నమ్మకములు కలిగి ఉండటము వలన నీ ప్రార్థన నేను వినడం లేదు. మూఢ నమ్మకములు, హల్లెలూయా. విశ్వాసించి నువ్వు పని చేయడం లేదు, విశ్వాసించి నువ్వు ప్రార్థన చేయడం లేదు, విశ్వాసించి నీ నడకని ఆ యొక్క త్రోవలో నువ్వు నడవడం లేదు. దేవునిపై విశ్వాసం ఉంచాలని దేవుడు ఒకటే మాట ఆడుతున్నాడు. మీకు నేను ప్రార్థన మీది వినాలంటే మీరు విశ్వాసించాలి, మీరు నాపై నమ్మకం ఉంచాలి, మీరు నాపై ఆ యొక్క ఆ ప్రణాళిక మీరు నాపై నాతో ఉంచాలి, మీరు ఆ సంబంధం ఉంచాలి, ఆ సంకల్పం ఉంచాలని దేవుడు ఇదేమో మాట్లాడుచున్నాడు. హల్లెలూయా. ఎంతో మంది చాలా మంది మరి ఇక్కడ తప్పిపోయినారండి ఈ విషయాల్లో. ఎందుకంటే మూఢనమ్మకముల్లో ఉన్నారు, మూఢనమ్మకాలతో ఉన్నారు. హల్లెలూయా. మూఢనమ్మకాలతో ఉన్నారు. కారణం ఏంటంటే మరి ఈ మూఢనమ్మకముల్లో చాలా మంది ఈ దినము జీవిస్తున్నారండి. హల్లెలూయా. దేవునికి మొక్కుతారు, దేవునితో ఉంటారు, దేవుని ప్రార్థన చేస్తారు, కానీ లోకము మట్టుగా ఈ హృదయంలో ఉంటాది. హల్లెలూయా. లోకం ఎప్పుడు ఈ ఆలోచనలో ఉంటాది. ఎందుకంటే నీ విశ్వాసం ఈ లోకముతో వెళ్తుంది, కానీ నువ్వు దేవునితో వెళ్ళలేకపోతున్నావు ఈ దినం బిడ్డ. హల్లెలూయా. అందుగురింటే దేవుడు అంటాడు, నీ ప్రార్థన నేను వినడం లేదు, నీ ప్రార్థనకి నేను చెవులు. ఇక్కడ ఏమంటున్నాడు కదా, ఇక్కడ అన్నాడు, మీరు నా చేతులు, మీరు మీ చేతులు చాపునప్పుడు మిమ్మల్ని చూడక నా కన్నులు కప్పుకొందును. ఎందుకంటే నీ మూఢనమ్మక విశ్వాసము. హల్లెలూయా. విశ్వాసము నీది బలముగా లేదు ఈ దినం. దేవుడు ఇదేం మాట్లాడుచుడు. అక్కడే మనము మీద చూస్తే, నీ అమావాస్య ఉత్సవములు నా నియమక కాలములు నాకు హేయములు. అమావాస్య అంటే ఏం చేస్తున్నారు ఇక్కడ చూస్తే ఎక్కువగా ఎక్కువగా అమావాస్య అది ఒకరికి సంతోషం ఎక్కువగా ఉంటుందండి. ఎవరికంటే ఈ యొక్క సిల్లంగులు పెట్టేవారు, ఈ యొక్క మాటా మంత్రం చేసిన వారికి వాళ్ళ సంతోషం ఉంటది ఆ దినము. ఎందుకంటే ఎక్కడ లేని దెయ్యాలు, ఎక్కడ లేని దేవతలు కాదు బయటికి తీస్తారన్నమాట అమావాస్య రోజు. అయితే దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు, నీకు వాళ్ళతోనే నీకు సంబంధం దేనికి, వాళ్ళతో నువ్వు ఏకీభవించడం దేనికి? ఆ నీవు నీకు కూర్చొని అమావాస్య నాడు కొమ్ముది అంటాడు. కొమ్ముది, నువ్వు ప్రార్థన చేయి, ఉపవాసం ఉండి ప్రార్థన చేయి. ఆ ప్రార్థన నీకు దేవుడు ఇచ్చిన ప్రార్థనలో నువ్వు ఉండాలి దేవుని బిడ్డలుగా. హల్లెలూయా.
ఎందుకంటే ఆ ఆ యొక్క అమావాస్య రోజు లోకము తట్టు నువ్వు ఉండి, లోకములో ఉండి ఇక్కడ నీ యొక్క కార్యములు నువ్వు దేవునితో దూరము చేసుకుంటున్నావు. హల్లెలూయా. ఎందుకంటే దే మరి ఇక్కడ చూస్తే ఆ యొక్క ఆ మాట ప్రకారముగా మనం చూస్తే పాత పాత నిబంధనలో మనము వాక్యంలో చూస్తే చూసినప్పుడు ఎన్నో ఎన్నో వాళ్ళు క్రియలు, ఆ యొక్క ఆ పనులు, వాళ్ళ పూజలు చేసుకుండేవారు చాలా మంది. అయితే దేవుడికి హేయమైన కార్యములు వీళ్ళు చేశారు కాబట్టి మీ యొక్క ప్రార్థన నేను ఈ దినము విననని దేవుడు మాట్లాడుతున్నాడు. అలాగే మన జీవితాల్లో కూడా మనము కొన్ని విషయాల్లో మనము చాలా తప్పుతున్నామేమో ఈ దినము మీరు గమనించండి మాట. మనము ఆ యొక్క లోకముతో కాక దేవుని తట్టు ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు బిడ్డ. హల్లెలూయా. అయితే ఇక్కడ చూస్తాం, హల్లెలూయా, ద్వితీయోపదేశ కాండము మూడో అధ్యాయము మరి ఇరవై ఐదో వచన వచనములో చూస్తే దేవుని మాట వినకపోవడం వల్ల నీ ప్రార్థన వినను అంటున్నాడు. ఇక్కడ మోషే భక్తుడు, మోషే ఎంత గొప్ప భక్తుడు, అతని మాట నేను నీ మాట నేను విన్నని దేవుడు ఇక్కడ మోషేతో మాట్లాడుచున్నాడండి. హల్లెలూయా. ఇరవై ఐదు, నేను అద్దరికి వెళ్ళి యొర్దాను అద్దరినున్న ఈ మంచి దేశమును మంచి మన్న మన్యమును ఆ లెబనోనును చూచునట్లు దయచేయమని నేను మా యెహోవాను బ్రతిమాలు కొనగా. హల్లెలూయా. ఇక్కడ ఏమంటున్నాడండి ఇతను? నేను అద్దరికి వెళ్ళి యొర్దాను అద్దరికి అక్కడికి వెళ్ళి నేను అది చూడాలి తండ్రి, ఆ యొక్క యొర్దాను నది దాటాలి అనుకున్నప్పుడు దేవుడు ఇక్కడ ఏమో మాట్లాడుతున్నాడు మోషేతో. ఆ ఇక్కడ ఎంత వేడుకున్నాడు, నేను యెహోవాను బతిమాలు కొనగా, హల్లెలూయా, బతిమాలు కొనగా యెహోవా మిమ్మును బట్టి నా మీద కోపపడి నా మనవి వినకపోయెను. మరియు యెహోవా నాతో ఇట్లనెను, చాలును, ఇకను ఈ సంగతిని గూర్చి నాతో మాట్లాడవద్దు. ఈ మనుషుల గురించి నువ్వు మాట్లాడవద్దు. ఏ ఏ క్రియలు, ఆ ఏ ఏ పనులు చేసినారు, నువ్వు తప్పు చేసావు, ఆ నువ్వు తప్పు చేసావని మోషేకి మరి ఇక్కడ దేవుడు ఖండించాడు, ఆ నది నువ్వు దాటడానికి వీల్లేదు నీకు. హల్లెలూయా. ఎందుకంటే మోషే ఎంతో ఏడ్చాడు, ఎంతో ఎంతో మరి ఆ రోదన చేశాడు, నాకు తండ్రి నువ్వు తీసుకెళ్ళి నీకు నేను నేను బతిమాలుకుంటున్నాను. అక్కడ మాట్లాడుతాను, మీ నుండే నాకు ఆ నది దాటడానికి ఇవ్వలేదు, ఈ మనుషుల నుండే, ఆ యొక్క పాపము నుండి. ఆ అక్కడేది దేవుని మాట వినక వినలేదు అతను. హల్లెలూయా. దేవుని మాట వినలేదు. కారణం ఏంటంటే దేవుని మాట వినకపోవడం వలన మరి నువ్వు ఆ యొక్క నది నువ్వు దాటడానికి వీల్లేదు మోషే అని మాట్లాడు. హల్లెలూయా. ఇక్కడ చూడండి, వచనం చూస్తే మనకి అది క్లియర్ అవుతుంది. సంఖ్యాకాండము మనం చూసినప్పుడు ఇరవయో అధ్యాయము ఎనిమిదో వచనము నేను చదువుతున్నాను. ఇరవయో అధ్యాయము ఎనిమిదో వచనం, నీవు నీ కర్రను తీసుకొని నీవును నీ సహోదరుడు అహరోను ఈ సమాజము పోగు చేసి వారి కన్నుల ఎదుట ఆ బండతో మాట్లాడుము, ఆ బండతో మాట్లాడము, అది నీళ్లునిచ్చును. నీవు వారి కొరకు నీళ్లను బండలో నుండి రప్పించి సమాజమునకు వారి పశువులను త్రాగుటకిమ్ము. హల్లెలూయా.
నీకేం చెప్తున్నాను, ఆ బండతో నువ్వు మాట్లాడి, ఆ బండ మీద నువ్వు కొట్టి, ఆ బండతో ముందు మాట్లాడు, బండతో నువ్వు అంత ఎందుకంటే ఆ బండతో మాట్లాడమంటున్నాడు దేవుడు. అక్కడ ఉన్న వారందరూ చూడాలి ఒక అద్భుత కార్యము, అక్కడ ఉన్న వారందరూ చూడాలి. ఇప్పుడు మోషే ఏమనుకున్నాడు ఇతను? మోషే నాకు దేవుడు అధికారం ఇచ్చాడు కాబా కదా, నేను ఏదైనా చేస్తానని. అదేనే కాదండి, అధికారం ఇచ్చినప్పుడు అలాగే చేయడానికి వీల్లేదు. నీకు ఏ మాట చెప్పానో ఆ మాట వినాలి నువ్వు. దేవుని మాట ఏదైతే చెప్పాడో అది వినాలి. అందుగురుండే ఇక్కడ చూస్తే ఆ యొక్క నది దాటడానికి దేవుడు అనుకూలముగా ఇవ్వలేదు. ఆ అందుగురుండే దేవుడు అతని మాట వినలేదు. ఇక్కడ ఏమైందంటే ఇప్పుడు చూడండి, కింద మనము చూసినప్పుడు పదకొండవ వచనము, అప్పుడు మోషే తన చేయి ఎత్తి రెండు మారులు తన కర్రతో ఆ బండను కొట్టగా నీళ్లు సమృద్ధిగా ప్రవహించెను. రెండు మార్లు కూడా. ఇక్కడ దేవుడు ఏం చెప్పాడు? బండతో మాట్లాడు, ఒకసారి కొట్టి చూడాలి కదా. ఇతని ఇతనికి మీద ఏదైనా హక్కు వచ్చిందని ఏదైనా చేసేస్తామా? ఏదైనా చేయడానికి వీలు లేదండి. దేవుని మాట వినాలి. ఇక్కడ దేవుడి మాట వినకపోతే అవునంటే అవును, కాదంటే కాదు. ఒకే ఒక మాట. అతను బండ మీద ఒకటి ఒకసారి కొట్టమంటే ఇతను ఏం చేశాడు? రెండు సార్లు కొట్టాడు. ఆ రెండు సార్లు కొట్టాడు. యేసు ప్రభు సిలువలో వేలాడినప్పుడు ఏంటి పన్నెండు సార్లు యేసు ప్రభుకి వేశారు ఆ సిలువు? లేదండి, ఒకేసారి. హల్లెలూయా. ఆ సిలువ మరణం ఒకేసారి అయింది. ఒకే ఒకసారి వేలాడబడ్డాడు అతను. ఒకే ఒకసారి ఆ మేకులు కొట్టారు, చేతికి కిరీటం వేశారు ఒకేసారి. గడి సమయం సమయానికి వేయలేదు, ఒకేసారి. అందుగురిండే మోషేకి చెప్పారు, నువ్వు ఒకసారి నువ్వు కొట్టంటే రెండు సార్లు కొట్టాడు అతను. హల్లెలూయా. అయితే ఇక్కడ తప్పు చేశాడు. ఒక్క మాట ఏదంటే అవునంటే అవును, కాదంటే కాదులాగా ఉండాలి నువ్వు. ఆ ఏదో చెప్పాడు దేవుడు చెప్పాడు అనేసి నువ్వేదైనా చేయడానికి వీల్లేదు. ఎలా చెప్తే అలాగ నువ్వు చేయాలి. హల్లెలూయా. ఈ దినము భక్తులు అలాగ మారున్నారు. దేవుని మాట వినకపోవడం వలన మరి నీ యొక్క ఆ యొక్క ప్రార్థన నీది వినడం లేదు ఈ దినము. హల్లెలూయా. నీ ప్రార్థన నీ మనవి వినడం లేదు. ఎందుకు దేవుడు ఎందుకు నీ ప్రార్థన వినడం లేదంటే దేవుని మాట వినడం లేదు. హల్లెలూయా. ఆ హేయమైన క్రియలు ఆ యొక్క కార్యాలు చేస్తున్నావు కాబట్టి నీకు దేవుడు నీ మాట వినడం లేదు. హల్లెలూయా. ఇక్కడ చూస్తే రాత్రంతా దావీదు ప్రార్థన చేశాడు. రాత్రంతా కుమారుడు చనిపోతాడు. ఆ అక్కడ రాత్రంతా ప్రార్థన చేశాడు. అలాంటి పరిస్థితిలో ఇక్కడ చూస్తే దావీదు ఎంత ప్రార్థన చేసినా అక్కడ ఏమైంది? వినలే. ఎందుకంటే దానికి కారణం ఏదంటే పాపము. హల్లెలూయా. దానికి కారణము దావీదు చేసిన పాపము కారణం వల్ల మరి అతని ప్రార్థన వినలేదు. హల్లెలూయా. ఎందుకంటే మనందరికీ తెలిసిందే ఈ విషయం. ఆ ఆ యొక్క ఎంత ఎంత భక్తుడు అతను. ఇక్కడ చెప్పుతున్నాడు దేవుడు, దావీదు చేసిన పాపం అది. రెండు సమూయేలు మరి పదకొండో అధ్యాయము నాలుగో వచనం మనం చూస్తే ఈ యొక్క మొత్తము మనకి అక్కడ చూపెడుతున్నాడు దేవుడు. హల్లెలూయా. అందుగురించి అంటాడు, ఎందుకు నీ ప్రార్థన అంటే ఆ పాపము చేశావు కాబట్టి, ఎందుకంటే అతని మాట వినలేదు కాబట్టి, ఎందుకంటే అహేయమైన క్రియలు నువ్వు చేస్తున్నావు కాబట్టి నీ మాట వినడం లేదు. ఏదైనా చాలా మంది భక్తులు అనుకుంటున్నారు, మేము ప్రార్థన చేస్తున్నాం, మా ప్రార్థన వినేస్తున్నాడండి. హల్లెలూయా, వినేస్తున్నాడు. అంతమంది హెచ్చింపబడుతున్నాను నేను, నా నా ప్రార్థన అంటే చాలా గ్రేట్ అని అనుకుంటున్నారేమో. ఇలాంటి భక్తులకి శిక్ష ఇచ్చేశాడు దేవుడు. ఆ మనకి ఎంతో ప్రేమిస్తున్నాడు దేవుడు. మనము చేసిన ప్రతి పాపముకి దేవుడు క్షమిస్తూనే ఉన్నాడు. ఈ దినము ఈ దినము మనము చాలా చూస్తున్నాం. ఆ నోవా నోవా టైంలో ఉన్న పరిస్థితి ఈ దినము కూడా జరుగుతుందండి. ఈ దినము జరుగుతుంది. ఆ నోవా టైంలో జరిగిన పాపములు, ఆ యొక్క ఆ యొక్క అత్యాచారాలన్నీ ఇప్పుడు జరుగుతున్నాయండి. ఎన్నో జరుగుతున్నాయి. భయంకరమైన పరిస్థితి లోకం మీద నడుస్తుంది. అయినా మనిషి మాటకు ఆ మాటకి దేవుని మాటకి లోబడలేకపోతున్నాడు. ఎందుకంటే చేసినవి మీరు ప్రార్థన చేసినను నేను వినను. హల్లెలూయా, నేను వినను. మరి యెహోవా మనవి నాది వినకపోవడం ఎందుకు కారణం అంటే అది మాట దేవునిది వినలేదు కాబట్టి. నీ నీ మాట దేవుడు వినడని మోషే ఇక్కడ మోషే ద్వారా మాట్లాడు. హల్లెలూయా, నీ మాట వినను. దావీదు ఎందుకంటే ఆ రాత్రంతా ఉపవాసం ఉండి ప్రార్థన చేసినను ఏమైంది? తన బిడ్డడు బ్రతకలేదు. ఆ అతని ప్రార్థన సఫలమవ్వలేదు. హల్లెలూయా, సఫలమవ్వలేదు. ఎందుకంటే పాపము. హల్లెలూయా, పాపముతో మరి నిండబడే కాబట్టి ఆ పాపముకి మరి పశ్చాత్తాప పడాలి నువ్వు. హల్లెలూయా. అందుగురిండే మనం ప్రార్థన చేసిన, నువ్వు ప్రార్థన చేసిన ఇది వినడం లేదు. ఎందుకంటే ఈ కార్యములు ఏమో ఉన్నాయటో ఒకసారి చూసుకో. హల్లెలూయా. దేవుడు మరి ఇక్కడ అంటాడు, సుఖభోగములు సుఖభోగములు కోరుకోవటం వలన మరి ఇక్కడ నీ యొక్క ప్రార్థన వినడం లేదు. యాకోబు పత్రిక మరి నాలుగో అధ్యాయము రెండో వచనము నేను చదువుతున్నాను. మీరు ఆశించుచున్నారు గాని మీకు దొరకటలేదు, నరహత్య చేయుదురు, మత్సరపడుదురు గాని సంపాదించుకొనలేరు, పోట్లాడుదురు, యుద్ధము చేయుదురు గాని దేవుని అడుగునందున మీకేమీ దొరకదు. హల్లెలూయా, మీకేమీ దొరకదు. దేవుడికి అడగడం లేదు, కరెక్ట్ గా నువ్వు అడగడం లేదు, ఆ యొక్క పరిశుద్ధతతో అడగడం లేదు. పాపముతో అడిగినప్పుడు నీకు దొరకదు. ఆ యొక్క శాపముతో నువ్వు అడిగినప్పుడు దొరకదు. నువ్వు ఆ యొక్క ఆ దురుద్దేశముతో నువ్వు అడిగినప్పుడు దొరకదు. నీ శుద్ధ హృదయము చేసుకొని ఇక్కడ దేవుడు మాట్లాడుచున్నాడు. మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు కనుక మీకేమీ దొరుకుటలేదు. మీరు అడుగుచు అడిగినప్పుడు కూడా ఎలాగుంటది? దురుద్దేశముతో అడుగుతున్నావు నువ్వు, నీ పర్సనల్ గా సెల్ఫీ. హల్లెలూయా. ఆ సెల్ఫీ అంటే ఏంటంటే, సెల్ఫీ అంటే సెల్ఫ్గే మనం ఇతరుల గురించి ఆలోచించం, మనం మన గురిండే మనం ఆలోచించుకున్నాం. ఆ దేవుడు ఇక్కడ మాట్లాడుతూ నువ్వు అడిగినది ఎలా అడుగుతున్నావు? మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము మీరు అడుగుతున్నారు, మీకు ఏది కావాలో అది అడుగుతున్నారు.
నేను ఒకరికి హెల్ప్ చేయాలని అడగడం లేదు. నువ్వు ఆ నువ్వు ఒకరికి నేను మంచిగా చేయాలని నువ్వు అడగడం లేదు. తండ్రి అతనికి మంచి చేయాలి, నాకు ఏర్పాటు చేయాలని అడగడం లేదు. కోట్ల రూపాయలు పెట్టుకొని చూస్తే ఎదురుగా అప్పటికి నువ్వు అడుక్కునే ఉంటుంటావు. దేవుడు నీకు ఇచ్చిన వంతేది? నీకు ఆశీర్వదిస్తానంటే దేవుడు ఆశీర్వదించాడు. అప్పుడు కూడా నువ్వు ఏమంటున్నావు? నాకు రెండంతల ఆశీర్వాదం కావాలి, రెండంతల ఆశీర్వాదం ఇచ్చాడు. అప్పుడు ఏం చేస్తున్నావు నువ్వు? అయినా ఈ లోకము తట్టు ఏమి చూడనే చూడవు సొంతది. ఏమంటున్నాడు ఇక్కడ? మీరు మీరు మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశముతో మీరు అడుగుచున్నారు. మీకు అది అవదు. మీరే ప్రార్థన చేయుచున్నా ఒకసారి గమనించు బిడ్డ. హల్లెలూయా. ఎందుకంటే సుఖభోగములు కోరడం వలన నీకు ఆ యొక్క ప్రార్థన దేవుడు వినడం లేదు. గర్వముతో ప్రార్థించుట వలన మరి యొక్క ఆ యొక్క ప్రార్థన దేవుడు వినడం లేదు. గర్వము, నేను ప్రార్థించుతాను కదా అన్నీ అయిపోతాయి. కాదండి. దేవుడు ఇక్కడ చూశాడు, ఇక్కడ భక్తులు ఏమన్నాడు, ఇక్కడ భక్తులకి ఏమన్నాడు? నువ్వు నీకు అయోర్దాను నీకు నేను దాటనివ్వను, నువ్వు పాపము చేశావు కాబట్టి నీ ప్రార్థన నేను వినను. మీరు ఆ యొక్క కల్ముషమైన ఆ యొక్క ఆ యొక్క అమావాస్య రోజు మీరు చేసిన హే క్రియలు బట్టి నేను నీకు నీ ప్రార్థన నేను వినను అని దేవుడు మాట్లాడుతున్నాడు. అయితే గర్వముతో ప్రార్థించటం వలన ఈ యొక్క ప్రార్థన నేను వినను. హల్లెలూయా. మరి వేషధారణతో మరి ప్రార్థన చేయుచున్నాడు. హల్లెలూయా. ఇక్కడ చూస్తే వేషధారణ ఎలాంటిదంటే ఆ యొక్క సుంకరి, ఆ యొక్క పరిసయ్యుడు ప్రార్థన మనము తెలిసే ఉన్నది మనందరికీ. సుంకరుడు ఎలా ప్రార్థన చేస్తున్నాడు, ఆ పరిసయ్యుడు ఎలా ప్రార్థన చేస్తున్నాడు. తండ్రి వీడిలాగా నాకు చేయకు, గర్వము, ఆ గర్వముతో వీడిలాగా నాకు చేయకు, ఆ నా నేనైతే చాలా చక్కగా నీకు మరి దశం భాగములు ఇస్తున్నాను, ప్రతి వారం నేను ఉపవాసములు ఉన్నాను, నేను ప్రార్థన చేస్తున్నాను, ఇవి అవి అని అతను కోరుకుంటున్నాడు. కానీ ఈ మనిషిలాగా చేయడు. అతను పక్కన వాడికి ప్రేమించడం లేదు, అక్కడ పక్కన ఉన్నవాడికి ప్రేమించడం లేదు. యేసయ్య చెప్పిన మాట ఒకటే, ఈ లోకమంతా గొప్ప మాట అదేదంటే నీ పొరుగు వాడిని నువ్వు ప్రేమించు, నీ స్నేహితులను నువ్వు ప్రేమించు. ఆ ఈ మాటలు మనము మర్చిపోయి లోక సుఖభోగములకు నుండి అవి అడిగినవి నీకు నేను ఇవ్వను అని ఇక్కడ దేవుడు మాట్లాడతాను. మీరు అడిగినను మీ భోగముల నిమిత్తం వినియోగించుటకి దురుద్దేశముతో అడుగుతున్నారు మీరు. హల్లెలూయా. అయితే వేషధారణ ప్రార్థన ఆ యొక్క అడగు ఇక్కడ నడదు, వేషధారణ ప్రార్థన నడదు. హృదయంలో పాపం ఉంచుకోవడం వల్ల నీ ప్రార్థన నేను వినను. నీ హృదయంలో ఏమి ఉంచుకున్నావు? పాపం ఉంచుకుంటున్నావు కాబట్టి నీ ప్రార్థన నేను విననని దేవుడు మా మాట్లాడుతున్నాడు. ఇంకో చివరిగా నేను చెప్తున్నాను చూడండి, ఇంకా ఈ సంఘముకి మనుషులు వస్తారు, చా-, చాలా మంది వస్తారు, సంఘములు వస్తారు, ప్రార్థన వస్తారు, ప్రార్థనకు వస్తారు. వాక్యము వినకపోయిన వారు ప్రార్థన కూడా వినడు. ఇదని నేను చెప్తున్నాను చూడండి. ఆ దినముని మాట్లాడుచున్న దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడు. నువ్వు వాక్యం వినకపోతే నీ ప్రార్థన కూడా వినడు దేవుడు. హల్లెలూయా. ఇక్కడ సామెతల గ్రంథంలో రాయబడిన ప్రకారముగా వాక్యము వినకపోవడం వలన నీ ప్రార్థన నేను వినను. హల్లెలూయా. ఇరవై ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో వచనంలో ఇక్కడ మాట్లాడుచున్న ప్రకారం. హల్లెలూయా. దేవుడు మరి మాట్లాడుచున్నాడు. అందుగురిండే మన మన ప్రార్థన, మన యొక్క నీ ప్రార్థన ఎందుకు దేవుడు వినడం లేదంటే మరి ఈ యొక్క పరిస్థితి బట్టి వినడం లేదు. మనం హృదయము శుద్ధపరచుకోవాలి. హృదయముతో దేవునికి మాట్లాడాలి. దేవుడు చాలా దీర్ఘశాంతుడు, దీర్ఘ మరి దీవెనలతో నీకు నింపుతాడు. ప్రతి విషయంలో నీకు దేవుడు కాచి కాపాడుతాడు. ప్రతి విషయంలో. ఎందుకు? సర్వ శరీరులు అతని దగ్గరికి రావాలి, అతని దగ్గరికి మొక్కాలి, అతనికి అదే ఇష్టం. సర్వ శరీరులు రావాలని దేవుడు ఆశపడుతున్నాడు. అయితే ఈ దినము దేవుడు నీతో మాట్లాడుచున్నాడు బిడ్డ. హల్లెలూయా. దేవుని దగ్గరికి నువ్వు ఆ యొక్క మనసు మార్చుకొని, ఆ యొక్క ఆ యొక్క ఆలోచన మార్చుకొని దేవుని దగ్గరికి ఎప్పుడైతే నువ్వు వస్తావో, దేవుని దగ్గరికి ఎప్పుడైతే నువ్వు వస్తావో, ఆ మనసు మార్చుకొని దురుద్దేశముతో నువ్వు మా మాట్లాడక దేవుని ప్రేమతో నువ్వు మాట్లాడితే దేవుడు అంటున్నాడు, నీకు నీ దీవెనతో నింపేస్తాను, నీకు దీవెనలతో నింపుతాను. లా చివరి వచనం మనం చదువుకుందాం. చివరిగా చూస్తే రెండో దిన వృత్తాంతములు ఏడో అధ్యాయము పద్నాలుగో వచనం, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన ఎడల. ఎడల మనకు చదువుతున్నాం చూడండి, నా పేరు పెట్టబడిన జనులు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసిన ఎడల. హల్లెలూయా. తమ్మును తాము తగ్గించుకోవాలి. తగ్గించుకున్న వాడే హెచ్చింపబడతాడని దేవుడు మాట్లాడు. దేవుని సన్నిధానంలో ఉన్నవాడు ఎప్పుడు దేవుని యొక్క కృప పొందుకుంటాడు. దేవునితో మాట్లాడిన బిడ్డ ఎప్పుడు కృప పొందుకుంటాడని దేవుడు మాట్లాడుతున్నాడు. ఇక్కడ ఏమన్నాడు? నీకు నేను ఎలా విడిచిపెట్టాను బిడ్డ, ఈ సర్వ శరీరుడు నా దగ్గరకు వస్తున్నారు, నా అందరి ప్రార్థనలు నేను వింటున్నాను, ఈ దినము నీ ప్రార్థన కూడా వింటున్నాను. అయితే దేవుడు అన్నాడు, నువ్వు ఆ యొక్క మార్పు తెచ్చుకొని నువ్వు సన్నిధానంలో కూర్చుంటే నీకు నేను నా పేరు పెట్టబడిన, నువ్వు బాప్తిజం తీసుకున్నావు, నువ్వు రక్తములో కడగబడి ఉన్నావు, ఆ ఆ రక్తము ఆ యొక్క విలువ విలువతో నేను మాట్లాడుచున్నాను దేవుడు అంటున్నాడు. ఆ రక్తము విలువ ఎంత గొప్పది. ఆ ముద్ర వేసిన నీకు నా జ నా పేరు పెట్టబడిన నా పేరు పెట్టబడిన బిడ్డడు నువ్వు, నీకు నేను ఎలా వదిలేస్తాను? సర్వలోకముకి నాకు ధ్యానం ఉన్నది, నీ మీద కూడా నాకు ధ్యానం ఉన్నది, నీకు కూడా నేను విడిచిపెట్టను. నీకు నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గమును విడిచిన ఎడల. నన్ను వెదకాలి. నువ్వు ఎక్కడ వెదకాలి? హృదయములో. హల్లెలూయా. హృదయములో హృదయ శుద్ధి చేసుకొని ఉన్నప్పుడు నీ హృదయములో దేవుడు అక్కడ నిలకడగా ఉంటాడు. విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనలు విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదను. హల్లెలూయా.
ఆకాశం అనేది వింటాను నేను, విని నీ యొక్క ప్రార్థన విని నేను రక్షిస్తాను, నిన్ను స్వస్థపరుచుతాను, మరి ఇక్కడ నీకు క్షమిస్తాను. హల్లెలూయా. నీకు క్షమించి నీకు బహుగా ఆశీర్వాదంతో నేను నింపుతానని దేవుడు మాట్లాడు. ఎందుకంటే ఇది మనం మనకు తెలిసిందే, క్షమించి వారి దేశమును స్వస్థపరచు, కుటుంబము, ఆ సంసారం ప్రతి ఒక్కటి నీకు ఆశీర్వాదములుగా దేవుడు మార్చుతాడు. ఇక్కడ మార్చి నీ యొక్క పేరు, ఎందుకంటే దేవుడు నీకు పేరు పెట్టున్నాడు కాబట్టి, తన రక్తంతో ముద్ర వేస్తున్నాడు కాబట్టి నిన్ను ఎలా విడిచిపెడతా. అందుగురిండే నీ ప్రార్థనలో శక్తి ఉండాలి, నీ ప్రార్థనలో బలం ఉండాలి. వారి వలె ఉండకూడదు మనం. హల్లెలూయా. వారి వలె ఉండక సుఖభోగముల కోసము నువ్వు ప్రార్థన చేసి నువ్వు అడక్కు దేవునికి, మరి గర్వముతో నువ్వు ప్రార్థన చేయకు దేవునికి. హల్లెలూయా. వేషధారణతో ప్రార్థన చేయకు, మరి హృదయంలో పాపం ఉంచుకొని ప్రార్థన చేయకు. నువ్వు వాక్యము కూడా నువ్వు దేవునిది వినాలి, వినేసి ప్రార్థనలో ఉండాలి. వాక్యం వినకపోయినా నీకు ఆ ప్రార్థన విననని దేవుడు మాట్లాడుతున్నాడు. అయితే నీకు నేను నా పేరు పెట్టినాను కాబట్టి నిన్ను నేను విడిచిపెట్టను, ఎన్నడు ఎడబాయను. హల్లెలూయా. దేవుడు నీకు ఈ దినము మాట్లాడుచున్న మాట ఇదే. మరి దేవుని యొక్క మందిరములో వచ్చినప్పుడు నీ ప్రవర్తన కూడా దేవుడు చూస్తాడు. హల్లెలూయా. అందుగురించి అంటాడు, ఈ ప్రార్థన ఆలకించువాడు సర్వ శరీరుడు మరి అతని అతని యొద్దకు వచ్చెదరు అని మొదటిగా ప్రార్థనలో మరి ఎలాగైతే ఆ వాక్యముతో మాట్లాడాడు, అదే విధముగా దేవుడు అంటాడు, నీ ప్రార్థన కూడా నేను వింటాను. ఎప్పుడంటే నీకు నీవు మార్చుకొని, నీకు నీవు ఆ యొక్క దురుద్దేశమును తీసుకొని తీసేసి ఆ శుద్ధ హృదయం చేసుకొని ఎప్పుడైతే నువ్వు దేవునికి అడుగుతావో ప్రతి విషయంలో దేవుడు నిన్ను కాచి కాపాడి నీ కార్యములతో ముందుకు నడిపించుతాడు. ఎందుకంటే ప్రార్థన విని వారి పాపమును క్షమించుతానన్నాడు. నీ ప్రార్థన నేను వింటాను. ఎప్పుడైతే నువ్వు ఆ సుంకరి వలె ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో, హల్లెలూయా, ఆ సుంకరి వలె ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో, నేను పాపిని తండ్రి, నన్ను క్షమించు తండ్రి, అపరాధములు చేస్తున్న ప్రతి ఒక్కటి నన్ను క్షమించి నీ సన్నిధానంలో కూర్చున్న తండ్రి, నీ వాక్యముతో నేను బలపడాలి అని ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తుంటావో నీకు దేవుడు దీవించడానికి అందరు ఆకాశం మీద నుండి నిన్ను చూసి విని నీకు నేను క్షమిస్తాను. చూస్తున్నాడు దేవుడు. సర్వ శరీరం ఎప్పుడు వచ్చినప్పుడు అందరికీ చూసినప్పుడు నీకు చూడడం లేదా? నీ ప్రార్థన దేవుడికి కావాలి, నీ యొక్క ఆశలు దేవుడికి కావాలి, నీ యొక్క హృదయ వాంఛలు దేవుడికి కావాలి, నీ ప్రేమ దేవుడికి కావాలి, నీ యొక్క ప్రేమ ఆ యొక్క ఆలోచనలు దేవుడికి కావాలి, నువ్వే కావాలి. హల్లెలూయా. నీతో ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఈ యొక్క సమయంలో ఈ యొక్క వాక్యముతో దేవుడు మనందరికీ నేర్పించాడు. ఇక్కడ ఎంతో మంది ఎంతమంది చూస్తున్నారో ప్రతి ఒక్కరికి ఈ వాక్యముతో దేవుడు బలపరచాలి. ఈ వాక్యముతో మనం ముందుకు నడాలి. మన కొన్ని విషయాల్లో మనము ఏదైతే తప్పుగా ఉన్నాయో అవన్నీ సైడ్కి తీసి మన హృదయం శుద్ధపరచుకొని దేవునికి అడిగినచో నీకు దేవుడు ఈ రకంగా దేవుడు ఆశీర్వదిస్తానని దేవుడు మాట్లాడతాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. మా పరిశుద్ధుడైన దేవానికి స్తోత్రాలు చెల్లించున్నాం. నీ యొక్క కృపాని మహిమాని సమాధానము మాతో ఉంచిన దేవానికి స్తోత్రాలు. ఈ దినము ఎందుకు నీ ప్రార్థనే విననంటే ఈ దినము బిడ్డలు కూడా తండ్రి చూస్తున్నారు. ఎవరిదైనా ఏదైనా తప్పు ఉంటే నువ్వు క్షమించి తండ్రి, స్తోత్రమైనా. ఆ సుఖభోగముల కోసం ఆ ప్రార్థన చేయక తండ్రి, ఇదిగో తండ్రి గర్వముతో ప్రార్థించక తండ్రి, స్తోత్రమైన.
వేషధారణతో ప్రార్థించక తండ్రి, అదిగో తండ్రి హృదయంలో పాపం ఉంచుకొని ప్రార్థన చేయక, ఇదిగో నీ మాటలు తండ్రి వినకపోవడం వల్ల ఆ యొక్క ప్రార్థన చేస్తే తండ్రి నువ్వు ఆ వారి మాటలు విన్నాని నువ్వు మాట్లాడుతున్నావు తండ్రి. ఇదిగో శుద్ధ హృదయంతో ఇదిగో తండ్రి నా పేరు పెట్టబడిన జనులు మరి నేను వారి ముఖము తిప్పుకొని వారి హృదయము తిప్పుకొని తండ్రి నీ దగ్గరికి వచ్చినప్పుడు తండ్రి నువ్వు వారి మాట వింటానని నువ్వు మాట్లాడుతున్నావు తండ్రి. నేను నీకు ఆశీర్వదిస్తాను, నీకు నేను గొప్ప చేస్తానని ఈ దినము నువ్వు వాక్యంతో మాట్లాడు. ఇదిగో చేస్తూ చూస్తున్న ప్రతి బిడ్డలకి తండ్రి నీ యొక్క ఆశీర్వాదములు వారిలో ఎవరిలైనా తండ్రి ఏదైనా తప్పు ఏదో కల్ముషం ఉంటే తుడిచివేసి నీ పవిత్రమైన తండ్రి ఆ హృదయము బిడ్డలందరికీ నువ్వు దయచేసి నీ కృపా నీ మహిమా నీ సమాధానం బిడ్డలందరితో మాతో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరితో నువ్వు ఉంచి నడిపించుతావని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మరొకసారి మరి నూతనమైన వాక్యముతో మరి అందరం బలపడాలని ఆశపడుతున్నాం. ఈ దినము దేవుడు ఎందుకు నీ ప్రార్థన వినడు అనే మాటకి దేవుడు మనకి చెప్పిన మాటలు మనం అందరం తెలుసుకుందాం. మరి ప్రార్థనలో ఉండండి. మీకు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. God bless you.